కమ్మనాసన వస్తుంది, బాగుంది.
దాంతోపాటు ఇటు కూడా తిరిగిపోతున్నాడు మా అబ్బాయి. వాళ్ళని వాడిని నువ్వు ఏమన్నా అంటే వాళ్ళు ఊరుకోరు.
సరే అయితే ఇంకా ఏమనలేండి మీ అబ్బాయికి.
ఇప్పుడే తాంబూలానికి వెళ్ళి వచ్చాను. ఏమి ఇచ్చారో ఇంకా నీళ్ళ డేష ఇటు నుంచి తీసి అటు పెడదాంలే అనుకొని మారుస్తూ ఉన్నాను. పప్పు ఇక్కడ వేపుకోవచ్చు ఇటువైపు పెడదామని. అది చూశారు కదా అలా పట్టుకుందో. అదే ఇంకా వేడిగా ఉండి నీళ్ళు చేతి మీద అలా పడుంటే మామూలుగా ఉండేది కాదు. టైం బాగుంది అనుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇంకా నేను టమాటా పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే వేపుకుంటాను. టమాటా పప్పు చేసినప్పుడు బాగుండిద్ది పప్పు టేస్టు. సిమ్లోనే పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా వేపుకుంటే కలర్ చేంజ్ అయ్యే వరకు బాగుండిద్ది టమాటా పప్పుకి. ఇక్కడ నాకు నిద్ర వస్తూ ఉంది, కళ్ళు మూత పడతా ఉన్నాయి. ఇంకా పప్పు అయితే అయిపోయిందండి, మరీ గట్టిగా అయిపోయింది కదా, అందులో కొంచెం నీళ్ళు వేసుకున్నాను. ఇంక ఇక్కడ ఎనిపి తాలింపు అయితే వేస్తున్నాను.
ఏంది ఇయ్యా?
డబ్బా
ఏంది ఇయ్య అనుకుంటున్నాను నేను. ఇదా?
ఏది? అదే
ఇదేనా? చూద్దాం కొంచెం.
చూడు, నూనె చూస్తుందా ఆంటీ ఎలా ఉందో అని. స్మెల్ భలే ఉందా ఆంటీ?
నల్లగా వచ్చింది అన్నీ వేసి బాగుంది, కమ్మనాసన వస్తుంది.
అన్నీ వేసా వస్తుంది కదా, కలర్ అలా వచ్చింది కొంచెం. ఆముదం వేసా
కొంచెమా?
చిన్న డబ్బా.
కమ్మనాసన వస్తుంది, బాగుంది.
ఒక నెల రోజులు ట్రై చేస్తే, 3 నెలలు చేస్తే అప్పుడు అర్థమైంది దాని గురించి. ఇంకా టమాటా పప్పులోకి నిన్న చికెన్ పచ్చడి చేశాను కదా, అది వేసాను. ఇక్కడ నేను కవర్లో పెట్టాల్సింది, హడావుడిలో కవర్లో పెట్టలేదు కదా, అదంతా నూనె అంతా కారిపోయిందంట. సాయంత్రం వచ్చి చెప్తుంది మా అమ్మాయి అయితే. కాలేజీకి అయితే వెళ్ళిపోయింది తను.
అంటే సరిపోయింది, బాగుంది, బాగా సరిపోయింది.
అంతే ఉప్పు కారాలు. ఆంటీ మాట్లాడుతుంది, పచ్చడి బాగుందంట, బాగా పెట్టావు, ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి,
చికెన్ పచ్చడి బాగుంది, బాగా పెట్టింది అమ్మాయి. నాకు కూడా ఒక ముందు కొంచెం అన్నం వేసి ఒక రెండు ముక్కలు వేసింది, బాగుంది, తిన్నా.
అన్ని ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి అంట.
సరిపోయింది, బాగా సరిపోయింది, బాగా పెట్టు.
వీడియో పెడతాను, మీరు చూసుకుని చేయండి.
అది
మా అబ్బాయి ఆడుతున్నాడు లేచి గేమ్.
ఎంత టైమా?
7:45 అయింది.
7:45.
ఇంకా మొన్న వేసిన దోశ పిండి ఉంటే మా అబ్బాయికి ఏమో దోశ వేయమన్నాడు, వేసి ఇచ్చాను, తింటున్నాడు.
Bye bye. దేఖో. ఇంకా నూనె అయితే ఒక డబ్బాలోకి అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇది ఉంది కదా, ఇలా పెడితే ఏమన్నా కారిద్దామని పెట్టాను. అయితే కారింది కొంచెం, మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఇలా జల్లుల్లో వేస్తే కొంచెం అయితే వచ్చింది. నేను ఇంకా వచ్చిద్దామని ఆ చెత్త ఉంది కదా పిప్పిని ఇలా చేస్తుంటే ఏమన్నా వచ్చిద్దేమో అనుకున్నాను, ఏమీ రాలేదు. ఇంకా మామూలుగా మంచి స్మెల్ అయితే వస్తుంది నూనె అయితే. ఇంకా ఇలా చేసినప్పుడు కూడా ఏమి రాలేదు, నాకు చెత్తే అది అంటింది చేతికి. ఇంకా నేను తలకు పెట్టుకుందాంలే, ఇంకా పని అయ్యేసరికి 2-3 గంటలు టైం పట్టిద్ది కదా, ఇల్లు అదంతా తుడుచుకుని ఉడ్చుకునేసరికి అనేసి తలకి పెట్టుకుంటున్నాను. నైట్ పెట్టుకుని పొద్దున్న చేసినా బాగానే ఉండిద్ది. నేను మాత్రం పొద్దున్న పెట్టుకుంటున్నాను పక్కలకి అయిద్ది అనేసి. ఇంకా ఇప్పుడు పెట్టుకొని ఒక 2 గంటలు అలాగా పని చేసేసరికి సరిపోయిద్ది. ఇలాగా నేను ఏళ్లతోనే ఇంకా అలా తల మొత్తం అది మసాజ్లా చేసుకుంటా పెట్టుకుంటున్నాను. స్మెల్ అయితే బాగుందండి, నూనె కూడా చల్లగా ఉంది పెట్టుకుంటుంటే. చూద్దాం దానివల్ల మనకేమన్నా ఉండిద్దో లేదో లాభం తెలియదు కదా. ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం ఇలా ఇంట్లో నూనె చేయటము, ఇలా నేను ప్రయోగం చేయటం నూనె మీద. అసలు నేను దేని మీద కూడా పెద్దగా పట్టించుకోను. ఇంకా మీరు కూడా కామెంట్ చేస్తున్నారు కదా మా అమ్మాయికి ఏం రాస్తాననేసి, తనకైతే ఏమీ రాయను. ఇంకా ఇది ఏమన్నా నాకు యూజ్ అయితే మీకు కూడా అయిద్ది కదా అనేసి అలా చేస్తున్నాను. ఇంకా నా జుట్టు కూడా చూశారు కదా పలసగా అయిపోయింది. నేను కూడా పట్టించుకోను పెద్దగా, వదిలేస్తూ ఉంటాను. మామూలుగా రాస్తే కొబ్బరి నేను ఇంకా తలస్నానం చేయటమే. మనది మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా లేదంటే ఉన్న నాలుగింటికి కూడా ఊడిపోతాయి. అందుకోసం నేను కూడా ట్రై చేశాను. నాకేమన్నా యూజ్ అయితే మీకు చెప్దాము, మీరు కూడా ట్రై చేస్తారు కదా అనేసి. మా అమ్మాయికి కూడా అడుగుతున్నారు కదా, మీరు ఏమన్నా అమ్మాయికి రాస్తారా, అమ్మాయి ఏమన్నా హెయిర్, మా అమ్మాయి హెయిర్ కేర్ ఇలాంటివి చెప్పమన్నారు. నేను నిజంగా ఏమి రాయనండి, ఇంకా అందుకోసం నేను కూడా ఏమి చెప్పలేదు. చెప్దాంలే అనుకున్నాను కానీ టైం లేదు. ఇంకా టైం అంటే ఒకరోజు వీడియో తీద్దాం అనుకున్నా తీయలేదు. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. టైం 5:15 అవుతుంది. మా అబ్బాయి స్కూల్ నుంచి రావటం రావటం స్టార్ట్ చేశాడు. ఇవాళ తొందరగానే వచ్చేసాడు. మామూలుగా అయితే కబడ్డీకి ఎవరే ప్రాక్టీస్ ఉండిద్ది, ఇవాళ లేదు. ఎందుకు లేదు?
హాల్ టికెట్ ఇస్తున్నారు 10th వాళ్ళకి.
10th వాళ్ళకి హాల్ టికెట్ ఇస్తున్నారని వీళ్ళకి లేదు. రావటం రావటం స్టార్ట్ చేశాడండి స్నాక్స్కి.
బ్రెడ్ ఆమ్లెట్ కావాలి గైస్.
ఏంటయ్యా గాయస్ తినేది నువ్వు? నిన్న చికెన్ తిన్నావు కదా, జంక్ ఫుడ్.
నిన్న తింటే చికెన్ తిన్నాను వా.
నిన్న చికెన్ తినలేదా?
మటను.
చికెన్ తిన్నావా లేదా? రాత్రి షవర్మా తిన్నావా లేదా?
మటన్ తిన్నా.
చికెన్ షవర్మా తిన్నావా లేదా?
అది పడదా నాకు కూడా బ్రెడ్ ఆమ్లెట్ అమ్మా.
చికెన్ కర్రీ తిన్నావా లేదా? ఇప్పుడేమి లేదు, ఒక 2 రోజులు గ్యాప్ తీసుకో.
మైనస్.
ఇప్పుడు కాయలు ఉన్నాయి, కాయలు తిను. లేదంటే నీకు నేను మొన్న అత్తయ్య వచ్చినప్పుడు చేసి ఇచ్చింది ఇస్తాను, లేదంటే బనానా జ్యూస్ చేసి ఇస్తాను. ఆ రెండిట్లో ఏది కావాలో చెప్పు.
ఏదో తినాలనిపిస్తుంది.
అవసరంలా అలాగే అనిపించింది బనానా జ్యూస్ చేసిన. వేషాలు ఏమాక ఇప్పుడు నాన్న వస్తారు.
ఏ బ్రెడ్ ఆమ్లెట్.
ఏ అంటున్నాడు చూడండి, ఏ అంట.
మరి ఏమనాలి?
ఏ బి అన్నా అనుకో ముక్కు మీదిస్తా, ముక్కు మీదిస్తా.
అబ్బి అమ్మి జంక్
కాదులే కానీ రాత్రి నిన్ను మీ అక్క ఓవర్ చేస్తున్నాడు కదా గాయస్ అన్నాడు అంది కదా. నీకు నీ ఫ్యాన్స్ లేదు ఇలా అన్నారు. ఓవర్ ఏం లేదులే బాగుంది అని.
ఫ్యాన్స్ అన్నారా? ఓవర్ ఏం లేదు, ఏం చేద్దామని.
నింది అంది కదరా మీ అక్క ఓవర్ చేసి, నువ్వు ఇలా అంటే చాలా ఓవర్ చేస్తున్నాడు కదా మీరు చెప్పిన కాడ నుంచి మా తమ్ముడు గాయస్ అంది కదా, దానికి వాళ్ళు ఇలా చెప్తున్నారు ఓవర్ ఏమీ లేదు చాలా బాగుంది బ్లాగు అనేసి నిన్ను పొగుడుతున్నారు అని అర్థం.
ఏం చెప్పారు? Thanks.
ఎందుకో మా అక్క మా అక్క అంట, ఈ లక్క విలన్లా కనపడుతుందా మీకు మా వీడియోలో?
నిజంగా మీకు తెలీదు.
మళ్ళీ స్టార్ట్ చేశాడు, దోమ ఉంది ఇక్కడ. అలా ఏమీ లేదండి, మా అమ్మాయి పాపం చాలా మంచిది. ఈడే మా అమ్మాయిని నేర్పిస్తూ ఉంటాడు. మా అమ్మాయి మీకు అలా కనపడుతుందేమో నాకు అర్థం అవ్వట్లేదు. ఈడే పొద్దుగోకులు అమ్మాయి మీదకి వెళ్ళేది. అబద్ధం చెప్పమాక, నిజంగా చెప్పు. నువ్వు మొన్న ఒప్పుకున్నావు,
మరి మరి మాట్లాడుకుందా ఎలా ఉంటా?
మాట్లాడొచ్చు ప్రతిదానికి లేదు.
మాట్లాడాలంటే అదే వస్తాయి, కానీ మాట్లాడుకుందా అలానే అంటే ఎప్పుడో ఒకసారి మాట్లాడినట్లు ఉంటుంది. అదే ఎప్పుడు మాట్లాడాలంటే కదిలించుకోవాలా.
అదిగోండి కదిలించుకునేది,
అంటే కదిలించుకోవడం అంటే ఉష్ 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 అని అంటే అమ్మాయి కోపం వచ్చేలా చేసామనుకో, అప్పుడు అమ్మాయి మనతో ఆడుకుంటుంది.
అదిగోండి అవన్నీ చేసేది వాడే. అలా చేయకూడదు,
ఏ ఏంద్రా వీళ్ళు అని అలా మాట్లాడిద్ది, అప్పుడు బాగుంటుంది మనకి. అదే మాట్లాడుకుంటా సైలెంట్గా ఉన్నాం అనుకో, ఏదో అయిపోయింది మనకి ఇంకా ఉస్సు ఉస్సుమని.
మెంటల్. అలా ఏమి కాదులే, ఉస్సు బుస్సు వీడికి నాకు అర్థమైందిలేండి. అది మా అమ్మాయి మీకు విలన్లా.
ఇవాళ మ్యాథ్స్ పీరియడ్లో లేదు, ఒక సబ్స్టిట్యూషన్ మ్యామ్ వచ్చారు. వస్తే ఆమె ఏమంటుంది, మ్యాథ్స్ నోట్స్ ఉంది తీసుకుంటున్నా. తీసుకుంటుంటే మ్యామ్ అంటుంది ఎందుకు వచ్చావు అనింది. అంటే మ్యాథ్స్ నోట్స్ గెట్ అవుట్.
ఎందుకు
ఏమో మ్యాథ్స్ నోట్స్ తీసుకుంటున్నా మ్యామ్ అంటే మాట్లాడొద్దు అన్నాగా, బయటికి పా,
నీకు మేడం ఏం చెప్తుంది? మేడం ఏం చెప్పింది? టీచర్ ఏం ఫస్ట్ ఏం చెప్పింది నీకు క్లాస్లో స్టార్టింగ్ ఆమె రావడంలో?
మాట్లాడొద్దు అని ఉంటుంది. మాట్లాడొద్దు అన్నాగా ఎందుకు మాట్లాడుతున్నావు?
మరి నువ్వు ఎందుకు మాట్లాడావు?
మరి రాయొద్దు, దాంట్లోనే కదా రాయాల్సింది.
మరి చెప్పాలిగా నువ్వు.
చెప్తూనే ఏ ఒక్కొక్క పిల్లలాగా నన్ను బయట గెట్ అవుట్ అంటుంది, ఉస్ ఉస్ అంటుంది, సెత్తు పట్టుకుని ఇలాగా.
నీ క్లాస్లో ఉన్న వాళ్ళందరూ బుక్ తీసారా మరి?
నేను ఒకడికి ఇచ్చా రాసుకోమని, తీసుకుంటుంటే.
నువ్వు అనాలి ఇంగ్లీష్లో.
ఇంగ్లీష్లోనే మాట్లాడేది అందరూ.
అవును, మరి నువ్వు చెప్పాలి కదా మేడం నా బుక్ వాడు కాడుంది నేను తీసుకుంటున్నా.
చెప్పా.
ఆరేమైంది ఇచ్చిన తర్వాత?
తీసుకొని వెళ్ళిపోయా.
మరి దాంట్లో తప్పే ఉంది, ఏం లేదు, నువ్వు ఏదో చేస్తున్నావు గోల్ చేస్తున్నావు అని చెప్పిందిలే.
అది సర్లే కానీ బ్రెడ్ ఆమ్లెట్ కావాలి నాకు.
బ్రెడ్ ఆమ్లెట్ లేదు 2 రోజులు, అలాంటివన్నీ ఆపేయాలి. మా అబ్బాయికి మీరు ఖచ్చితంగా చెప్పాలి. మీ అబ్బాయి మీ అబ్బాయి అంటున్నాను, మా అబ్బాయి మీరు చెప్తే ఒప్పుకుంటాడేమో, నేను చూస్తాను.
మరి ఇప్పుడు ఏం తినను?
జంక్ ఫుడ్ని నిన్నంతా మసాలా తిన్నాం కదండి, వాళ్ళ మంచిగా ఏదో జ్యూస్ ఏదో కాయో తినమని చెప్తున్నా, నా మాట వినట్లా ఈడు.
అది కూడా తింటా, ఇది కూడా తింటా.
వద్దు, నా మాట విను, నన్ను ఇసుకీమాక నువ్వే.
చల్లే మా ఇల్లమ్మ ఇల్లు చంపే నన్ను, అవి చంపించి చంపే.
అవి తింటే చనిపోతారా ఎవరైనా చెప్పండి మీరు? మంచి ఫుడ్ అయ్యే.
చచ్చిపోతారు మర్యాదే.
ఎందుకు?
అది చూడు నల్లగా అయిపోయింది.
ఏం లేదు, పండింది అట్టుకే అంతే, నల్లగా అవ్వాలా?
పండిందా?
పండింది, బాగా పండింది అంతే, నల్లగా ఏం అవ్వాలా, ఎక్కడ కూడా పాడు కూడా అవ్వాల, పాడవలేదులే.
చీ, నల్లగా పాడైపోయింది.
కానీ కమలాకాయలు తీసుకున్న, యాపిల్ ఉంది, ఏదో ఒకటి చెప్పు.
నాకు ఇప్పుడు బనానా తినాలంటే అట్లా స్పైసీ కావాలి.
ఉప్పు కారాలు వేసిస్తాను స్పైసీగా తినేసి, ఓకేనా? ఇప్పుడు నీకు నేను బనానా జ్యూస్, మీ అక్క కూడా వచ్చింది, నీకు బనానా జ్యూస్ చేసిస్తాను.
మా అక్క వచ్చేదాకా నేను ఉన్నానమ్మా తేపో.
ఇప్పుడు వచ్చిద్దిరా, ఇప్పుడు వచ్చింది. హార్లిక్స్ వద్దా?
కావాలి బ్రెడ్ కూడా తెస్తా ఉంటాను.
తేపో తంతా తేమాక వద్దు, ఆపేసి పనుకో, నాన్న వచ్చినాక చెప్తాను, వద్దు.
బ్రెడ్ మీ బ్రెడ్ రేపు కైసా అయితే బాగా జానా బ్రెడ్ లాపరేస్తాం.
నువ్వు బయటికి వెళ్తావా వెళ్ళవా అని కానీ తెచ్చితే నన్ను ఇప్పుడు బ్రెడ్ తెచ్చి పెడతానంటున్నాడు, తెచ్చి నాకు ఆ టార్చర్ చూపిస్తాడు. నువ్వు బ్రెడ్ ఆమ్లెట్ వేస్తావా లేదా అని చిన్న పిల్లోడు చేసినాకు దొల్లాడుతూ ఉంటా.
రేపు వేయాలా, రేపు వేయాలా.
రేపు సాయంత్రం వేస్తానులే పో.
మరి పొద్దున వేస్తామండి, సాయంత్రమేగా.
లేదు లేదు, రేపు సాయంత్రం వేస్తాను.
సాయంత్రమే మరి. పొద్దున టిఫిన్ ఏంది?
పొద్దున ఏదో ఒకటి వేస్తానులే, టిఫిన్ ఉంది కదా దోశ పిండి.
ఇప్పుడు దోశ పిండి ఏవా తింటా?
వేయను వేయను.
రెండట్లు రెండట్లు దోశ జ్యూసు ప్లీజ్ తెస్తా ప్లీజ్.
ఇప్పుడు దోశ వేసినా మళ్ళీ తర్వాత అన్నం తినడు.
ఏం చాలా ఏం కర్రీ?
పప్పు
చికెన్ చట్నీ ఎందుకు తినను?
చికెన్ చట్నీ మధ్యాహ్నం పొద్దున ఏమన్నారు నీ ఫ్రెండ్స్?
బయట నుంచి తెచ్చారా అంటున్నారు.
<laughs> ఏం చెప్పినావు నువ్వు?
కాదు, ఇంట్లో మా మమ్మీ సరి బాగా చేసిద్ది రాకయ్య బూకయ్య.
అబ్బో అన్నారా, బాగుందంట. ఏమన్నారు ఇంకా?
అంతే వేసుకున్నారు.
<laughs>
రెండు ముక్కలు ఇచ్చి నాకు,
చాలే 2 ముక్కలు ఇంట్లో ఉంది కాబట్టి నీకు కొంచెం లేదంటే తగాదా ఆడతాడు, ఉంచండి రా నేను తినాలి అంటాడు.
అందుకే ఇచ్చా. నేను ఇచ్చినోడికేమో వాడు తీసుకున్నాడు, కానీ వాడు ఎగ్ ఫ్రై తెచ్చాడు, ఎగ్ ఫ్రైడ్ రైస్. అది నేను తినేసా,
ఏదో ఒకటి కవర్ చేసుకున్నావుగా.
కవర్ చేసేసా.
సర్లే వెళ్ళిరా పోకొట్టికి.
హార్లిక్స్ కావాలిగా, లేదంటే అలాగే చేసి ఇమ్మన్నా చేసి ఇచ్చేస్తా.
అట్టు కూడా ఇవా?
అటు వద్దురా నాయన.
తింటాలేమ్మా.
సరేలే వెళ్ళిపో.
ఒక ఎగ్ దోశ, ఒక నార్మల్.
తన్నులు నీకు ఇంకేమీ లేదు, మామూలు దోశలు 2 వేసి ఇస్తాను, నా బుర్ర తినమాక.
అయితే వద్దు, ఒక ఎగ్ దోశ ఇచ్చాను అయితే.
ఓకే పో, వద్దు వద్దు.
ఒక ఎగ్ దోశ.
सतानो हो बावली अब्बाई बात बोलती मैं सताया तो नको खाए जाने अब तो खाना खाता नहीं।
మీకు ఏం తాగుతుంది మీ
वैसे सुबह खाया ना?
ఖాతం एक अंडे चीला.
हाँ, सुबह क्या खाया?
सुबह के నార్మల్ చీల.
పొద్దున వేసి ఇచ్చాను ఒక ఎగ్ ఆమ్లెట్, మామూలు అట్టు. ఎగ్ ఆమ్లెట్ తినేసి ఎగ్ దోశ, ఎగ్ దోశ ఆపయ్య, ఎగ్గు దోశ తినేసి, ఎగ్గు దోశ తినేసి నార్మల్ దోశ సగం తిని సగం నాకు ఇచ్చాడు.
ఎగ్గు తింటే బలం వస్తుంది, తగ్గిపోయింది నొప్పి. ఇలా తిప్పుతుంటేనే నొప్పి వస్తుంది అంతే.
ఇప్పుడు కూడా ఎగ్గు దోశ కావాలంట. అలా తినకూడదురా బాబు, హెల్త్కి మంచిది కాదు. నా మాట వీళ్ళు వినరు, నన్ను బుర్ర తినేస్తూ ఉంటారు. అప్పుడు ఇంకా వెళ్ళి హార్లిక్స్ తీసుకుంటా.
నీ బుర్ర వద్దు నాకు, అది అర్థమై అర్థమై
నువ్వు తింటున్నావు నా బుర్ర, నువ్వు వెళ్ళు పో.
చీ, నాకు వద్దు నీ బుర్ర.
దోశ గీస ఏమేను బనానా చూస్తావు, తర్వాతకి చికెన్ పచ్చడి వేసుకొని అన్నం తిందు కానీ 7:30కి అలాగా సరిపోద్ది. వెళ్ళు, వద్దు
ఇప్పుడు కొద్దిగా ఒక ఎగ్ అత్తైన పైసి కావాలా?
పై చికెన్ ఇస్తాలే, చికెన్ పచ్చడి ఇస్తాలే, అన్నం వేసుకుని తిను.
అది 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 లెమన్
నీకు ఇప్పుడు తన్నులు వెళ్తే నాకు మెంటల్ వచ్చింది అనుకో దెబ్బలు పడతాయిలే.
చేదుగా ఉంటుంది అది.
జా వాడు అంతేలేండి. ఇంకా ఉంటాను, తెస్తే చేస్తాను.
దోశ వేసిద్ది, మీకు తెలీదు గాయస్, దోశ వేసిద్ది.
దోశ వేయట్లా నేను, వేయను గాయస్, లేదు గాయస్.
బాయ్. దోశ వేసిద్ది మా మమ్మీ. దోశ
మొన్న చేశాను కదా, అది చేసుకుంటున్నాను. వీళ్ళు తినరంట, ఇంకా నాకు కూడా తింటే ఇది తింటారు, కొంచెం చేద్దాం. మా వదిన ఉన్నప్పుడు చేసింది.
నా కోసం మా మమ్మీ వస్తుంది చూసారా?
చూసారా, అయిపోతే నా ప్రాణం తింటున్నాడు, అందుకనే వేస్తున్నాను.
ఎగ్గు
వేస్తున్నానమ్మా ఎగ్గు దోశ ఒక్కటే. ఊ కాదు అన్నారు.
ఓకే ఓకే, నో ప్రాబ్లం.
ఆడైతే తిప్పుకుంటున్నాడు, నేనైతే ఇది కలుపుకుంటాను 2 స్పూన్లు. దాంతోపాటు ఇది కూడా తిరిగిపోతున్నాడు మా అబ్బాయి. బాగా చక్కగా కాలే ఇంకా కాలే. ఏం సాధించావన్నయ్యా? మా అబ్బాయికి చట్నీ ఎక్కువ ఉండాలి. వాడు తెచ్చుకునే టిఫిన్ అది కాలుతుంది. టిఫిన్ కాడ కూడా చట్నీ వాడి కోసం ఎక్కువ వేస్తారు, ఎక్కువ తింటాడని, మీ అబ్బాయి ఎక్కువ తింటాడు అని చెప్తారు. 2 స్పూన్లు వేసుకోవాలి ఇది. ఇంకా పాలు మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని కొన్ని నీళ్ళు పోసి ఇంకా అదైతే ఒక 2-3 అదే పొంగు వచ్చేదాకా పెట్టుకోవాలి. దాని తర్వాత పంచదార వేసి పంచదార కరిగేటట్టుగా ఒక నిమిషం పాటు ఉంచేసుకొని, ఇది మనం ముందే కలుపుకున్నాం కదా, అది కస్టర్డ్ పౌడరు కొంచెం నీళ్ళల్లో ఒక 2 స్పూన్లు అంతవరకు వేసుకొని కలుపుకున్నాను. ఇంక ఇలా అది వేయంగానే చిక్కగా అయిపోద్ది, తొందరగానే చిక్కగా అయిపోద్ది, ఒక నిమిషంలోనే చిక్కగా అయిపోద్ది. ఇంకా అది చిక్కగా అయినాక ఆపేసుకుంటేమే ఇది పూర్తిగా చల్లారాలి. ఇంకా నేనైతే ఇలా గిన్నెలో నీళ్ళు తీసుకుని ఆ గిన్నె అందులో పెడితే తొందరగా చల్లారిద్ది అనేసి అలా పెడతాను. ఇంకా చల్లారినాక ఇక్కడ నేను ఒక అరటికాయ, ఒక యాపిల్లో సగం యాపిల్ వేసుకున్నాను, ఒక దానిమ్మకాయ అయితే విత్తనాలు ఇంకా అలా వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. కొంచెం చల్లగా ఉంటే బాగుండిద్ది అనేసి. ఇంకా అరటికాయలు పిల్లలు తినరు అనేసి ఇంకా వాళ్ళకైతే జ్యూస్ వేసి ఇచ్చేసాను, ఇంకా పాడైపోతాయిలే అన్నట్టుగా. మా అమ్మ ఎక్కువ హార్లిక్స్ వేయించుకొని అది తీసుకుంది, అది మా అబ్బాయికి తెలియదు. వాడికి
నువ్వు నన్ను నేను ఇలా అని బాయ్ గైస్ అంటుంటే నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు కదా గైస్ అని చెప్పావుగా, వాళ్ళు దానికి ఏం కామెంట్ ఇచ్చారు చెప్పనా? చెప్పు.
చెప్పు. వాడు మర్చిపోయాడు, వాడికి గుర్తులేదు.
ఏమి ఓవర్ యాక్టింగ్ చేయట్లా మీ అబ్బాయి?
అబ్బాయిని ఏమల్లా ఏమీ ఓవర్గా లేదు, నైస్ బ్లాగ్ అని చెప్పారు.
ఉమ్,
వాడిని నువ్వు ఏమన్నా అంటే వాళ్ళు ఊరుకోరు.
ఉమ్,
సరే అయితే ఇంకా ఏమనలేండి మీ అబ్బాయికి.
వాడు అంటాడు.
ఉమ్.
ఆ!
చూసారు కదా మా అమ్మాయి ఎంత మంచిదో, ఏమీ అననులేండి మీ అబ్బాయిని అని చెప్తుంది.
ఆ? మరి లేకపోతే అని అంటారా ఏంది? మీ అంతమంది ఉన్నారు.
వాడు చాలా చిన్న పిల్లోడిలాగా చేస్తూ ఉంటాడు. అసలు వాడిని కదిలించుకోవడం వేస్ట్ అనిపించి నేను ఇంకా వాడి గురించి పట్టించుకోవట్లేదు.
చిన్నపిల్లలు అలాగే ఉంటారులే పెద్ద వాళ్ళ మీద. బాగుందా ఇంతకీ చెప్పండి ఇద్దరు.
ఉమ్,
మా అమ్మాయి ఏమో ఎక్కువ హార్లిక్స్ ఎక్కువ పడిన గ్లాస్ తీసుకుంది.
నాకు ఏదైనా పర్వాలేదు.
షో చేస్తున్నాడు వీడు కెమెరాలో.
ఏమో చెప్పాలనుకున్నా మర్చిపోయా.
చెప్పు.
హ్మ్. ముడ్డి కింద 15 ఏళ్ళు వస్తున్నాయి. ఇంకా చిన్న పిల్లోడంట. ఎన్నేళ్ళని వెనకేసుకొస్తానో నేను చూస్తానులేండి.
మిమ్మల్ని అంటుంది. చూసిందంట ఎన్ని రోజులు మీరు వెనకేసుకుని వస్తారు వాడిని అని. సరే బాయ్. చెప్పు, ఏదో డైలాగ్ వచ్చింది.
మీరు మాత్రమే కాదు మా అమ్మ వాళ్ళకి కానీ వెళ్ళిద్ది అది.
ఏది?
నేను ఇప్పుడు చెప్పినది.
నేనేం వాడిని ఎప్పుడే వెనకేసుకొచ్చాను?
నా నువ్వు కాదు నాన్నకి.
నాన్న కూడా ఎప్పుడు వెనకేసుకురాడులే, ఇద్దరికి చెప్తారు నాన్న. నీ పళ్ళు కనపడితే వాడి పళ్ళు నాన్న ముందు కనపడవు, అదే మ్యాటర్.
ఎక్కడైనా ఒకేలాగుంటా.
కొంచెం
నువ్వు కొంచెం హ్యాష్గా ఉంటావు.
ఆ కోపం వస్తే అంతే ఉంటుంది.
అప్పుడు మాకు కూడా మేము అంతే.
నిన్న రాత్రి నా తప్పేం లేకోకుండా నన్ను తిట్టారు, నాకు ఏడుపు వచ్చింది.
మా అమ్మ
అమ్మాయి సున్ని చేస్తుంది, స్విచ్ ఏడో ఉంది పక్కన, ఏడ తలుపు ముందు ఉంచొని.
హిందీ కొంచెం హిందీ కొంచెం Telugu.
నేనేం చెప్పాను తెలుసా? పద్ధతిగా చెప్పా, అరే ఉండురా ఇది వేసి అది ఆపుతా అని. వేసేదాకా ఆపట్లా, ఆపు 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 కంటిన్యూస్గా చెప్తూనే ఉన్నారు, ఆపు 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 అని. నాకు కోపం వచ్చింది.
మరి లేకపోతే అంతసేపు ఎవరైనా ఉంటాడా? అది
నువ్వు లేచి ఆపుకోవచ్చు కయ్యా, మంచం మీద ఉన్నావుగా.
దానికి వచ్చి మా అమ్మ వాళ్ళు చెప్తే వాళ్ళు వచ్చి నన్నే తిట్టారు. ఆపుతా అన్నా, నేను ఏమైనా ఆపనన్నానా?
ఆపేయాలి, అంతసేపు ఎందుకు, ఇలా తిరిగితే ఆపేయచ్చు ప్లేగ్ బాక్స్.
నేను వేసి ఆపుతా అన్నా, వేస్తున్నా కాబట్టి అప్పుడు.
ఆపేయచ్చు అది ఆపట్లా.
ఇంకసారి ఆపండి, సిల్లీ సిల్లీ గాయస్.
అమ్మాయిదే తప్పు, తప్పే లేదు.
నీకు సిల్లి అయి ఉండొచ్చు, నాకు మాత్రం పెద్దది అది.
అలాగే ఉంటాయి రేపటి రోజు ఏ గుర్తుంటాయి పెద్ద అయినాక.
వీడి వల్ల ఎన్నిసార్లు తిట్టించుకున్నాను నేను.
చేతులతో వాడు చూడండి ఎలా ఇస్తున్నాడు. రేమోనా? సర్లేండి బాయ్, నేను కూడా బయటకు వెళ్ళాలి ఇప్పుడు, పేరెంటానికి వెళ్ళాలి, పిలిచారు కదా, ఇక్కడికి వెళ్ళి వస్తాను. ఆమ్లెట్ వేసేసుకున్నారా వాళ్ళు? ఏది అసలు ఆమ్లెట్ ఆడ అంత వేస్ట్ చేశారా?
అయిపోయింది, తినేశారు.
తిన్నారా ఇంతకీ? రాలేదు వాళ్ళకి. అరే ఇదిగో కుప్ప తినేశారంట, కుప్ప చేసుకున్నారు. ఆమ్లెట్ వేయాలనుకున్నారు, కుప్ప చేసుకున్నారు. మా అబ్బాయి ఇలాంటివి చూస్తూ ఉంటాడు. వెళ్ళొస్తాను, పేరెంటానికి పిలిచారు, వెళ్ళి వచ్చినాక కలుద్దాం. వస్తావా?
రానమ్మా.
అమ్మాయి ఎక్కడికి రాదు.
ఇప్పుడే తాంబూలానికి వెళ్ళి వచ్చాను, ఏమిచ్చారో చూపిస్తాను. మెచ్యూర్ ఇది ఏమంటారు, కూర్చోబెట్టింది.
మెచ్యూర్స్.
బాక్స్ బాగుందా? టిఫిన్ బాక్స్ లాగా దీంట్లో ఏదో ఉంది చూడ, బూందీ, కాజా, ఇది ఏందో ఉడకబెట్టింది కదా, నానబెట్టింది పల్లీలు, అరటికాయ, తాంబూలం. మేమేమో వేరేగా చేస్తాము కూర్చోబెట్టినప్పుడు, తాంబూలం వేరేగా ఉండిద్ది. ఇలా బాక్సులు ఏమి వేయరు, వాళ్ళు ఇచ్చారు. ఇదే. ఇంకా నేను చేసింది సాయంత్రం పూట కాబట్టి ఒక 2 గంటలైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. గడ్డ ఏం కట్టలేదు, బాగుంది. మామూలుగా కూలింగ్ ఎక్కిందంతే, బాగుంది చల్లగా. నాకు ఇష్టమై చేసుకున్నాను, ఎందుకంటే ఆ పొడి మళ్ళీ వేస్ట్ అయిపోద్దని. మా పిల్లలు ఎవరు తినలేదండి, వాళ్ళకి నచ్చలేదంట. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.